NETI DHARANI NEWS కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఆకలి తీర్చాలన్న సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత బియ్యం కిలో రూపాయి బియ్యం పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు పరుస్తుంటే కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో వలసపాకల, వాకలపూడి, తిమ్మాపురం పరిధి వివిధ ప్రాంతాల్లో పేదల బియ్యాన్ని గద్దలు తన్నుకుపోతున్నాయని పలువురు స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర డిప్యూటీ సీఎం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో అక్రమ రేషన్ బియ్యం కొనుగోలు కేంద్రాలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంటే ప్రభుత్వ ఆదేశాలకు విరుద్ధంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలో అక్రమ రేషన్ బియ్యం కొనుగోలు కేంద్రాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయని పలువురు ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు. అక్రమ రేషన్ బియ్యం కొనుగోలు కేంద్రాల్ని నిరోధించాల్సిన revenue, civil supply, vigilance, police అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారన్న ఆరోపణలు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గట్టిగా వినిపిస్తున్నాయి. దీనిపై కాకినాడ జిల్లా collector Shanmohan, SP Bindu Madhav, Kakinada RTO Mallibabu, వివిధ శాఖల జిల్లా ఉన్నతాధికారులు ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి మరి.